తెలంగాణ పట్టణంలోని చైతన్య వొకేషనల్ జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలో విద్యార్థిని విద్యార్థులు పట్టణ శివార్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోధన్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ రహీం నర్సింగ్ సూపరింటెండెంట్ శోభ పాల్గొని మొదట జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు అనుకున్న లక్ష్యాన్ని సాధించే విధంగా ముందుకు సాగాలన్నారు లక్ష్యం సాధించేంత వరకు ఎంత కష్టాన్నైనా భరించి సాధించాలన్నారు అలా అనుకున్నది సాధించినప్పుడే తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మంచి పేరును తీసుకువచ్చిన వారు అవుతారంటారు అనంతరం ప్రారంభమైన సాంస్కృతిక కార్యక్రమాలలో విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో పాటు నృత్యాలు చేసి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నారు కార్యక్రమంలో కరస్పాండెంట్ గోదావరి చైర్మన్ కిషన్ ఉపాధ్యాయులు రేఖ అపర్ణ ప్రియాంక నవీన్ కళాశాల అధ్యాపక బృందం విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ఎమ్మెల్సి కోర్సు తీసుకొని చాలా చాలా నేర్చుకున్నాను మాకు అన్ని విషయాల్లో ప్రోత్సహిస్తున్న ప్రిన్సిపల్ సార్ ప్రిన్సిపల్ సార్ గారు అండ్ చదవ చదివా చదువు అపర్ణ మ్యామ్ రేఖ మ్యామ్ అండ్ నవీన్ సార్ గారు మాకు ఎంతో మంచి విద్యను అందించారు అలాగే ట్రైనింగ్ విషయంలో నర్సింగ్ సూపరింటెండెంట్ శోభా మ్యామ్ అండ్ ఆర్ఎంబో డాక్టర్ రహీం సార్ గారు అండ్ హాస్పిటల్ షాప్ మాకు ట్రైనింగ్ సమయంలో చాలా సహాయం అందించారు థ్యాంక్ యూ సార్ సిబిఎస్ నాతో చదువుతున్న విద్యార్థులకు అండ్ పేపర్ పార్టీ శుభాకాంక్షలు ఈ కాలేజీలో అడ్మిషన్ తీసుకొని ఈ కోర్సు చదువుతున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను మేడం సార్ ఒక డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ అండ్ మై కోలింగ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్ గుడ్ ఆఫ్టర్నూన్ అండ్ అండ్ వీ వాంట్ సెలబ్రేట్ టుడే ఫేర్వల్ డే అండ్ ప్రెషర్స్ పార్టీ సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఫ్రెషర్స్ పార్టీ అవుతుంది సెకండ్ సెకండ్ ఇయర్ వాళ్ళకి ఫేర్వెల్ డే అవుతుంది జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా పిల్లలందరినీ తెలియజేయడం ఏమనగా మన యొక్క ఎమ్మెల్డీ కోర్సు అలాగే ఎంపీహెచ్ డబ్ల్యూ కోర్సు అగ్రికల్చర్ కోర్సు మూడు కోర్సులు మన కాలేజీలో నిర్వహించడం జరుగుతుంది ఈ కోర్సులు గత పదిహేను సంవత్సరాలుగా నిర్వాహకంగా జరుగుతుంది ఈ యొక్క కోర్సులు చదివిన పిల్లలందరూ కూడా మంచి ఉద్యోగాలు పొందుతున్నారు అలాగే ఈ మూడు కోర్సులు కూడా చాలా జీవితానికి ముఖ్యమైనవి ఆహారము ఆరోగ్యంతో కూడుకున్న కోర్సులు ఎమ్మెల్టీ ఎంపీహెచ్డబ్ల్యూ డబ్ల్యూ ఆరోగ్యానికి సంబంధించినవి ఆహారానికి సంబంధించినవి అనే ఒక అగ్రికల్చర్ క్రాప్ ప్రొడక్షన్ నేను డాక్టర్ రహీం గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఫిజిషియన్గా పనిచేస్తున్నాను అక్కడ ఒక చైతన్య వొకేషనల్ కాలేజ్ పిలుపుకున్నకు నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చినారు ఈ సందర్భంగా చూసిన ఏంటంటే ఈరోజు ఫ్రెషర్స్ మరి ఫేర్వెల్ పార్టీ పెట్టుకున్నారు ఇప్పుడు ఈ ఫేర్వెల్ ఫేర్వెల్ ఫేర్ ఫ్రెషర్స్ పార్టీలో కొత్తగా జాయిన్ అనే వచ్చిన స్టూడెంట్స్ మళ్ళీ ఇప్పుడు ఈ కోర్సులో టూ ఇయర్స్గా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్న స్టూడెంట్స్కి ఫేర్వెల్ పార్టీ వాళ్ళు అరేంజ్ చేసినారు ఈ సందర్భంగా నేను చూసినది ఏంటంటే ఈ కాలేజ్ తరఫున ఈ బిలో పావర్టీ లైన్ కానీ కొందరు వాళ్ళ పరిస్థితులు లేకుంటే వాళ్ళ ఏ బాధలు లేకుంటే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ గైడెన్స్ లేకుండా లేకుంటే వాళ్ళకి డబ్బులు లేక వాళ్ళు చదువు మానేస్తారు అట్లా కాకుండా కిషన్ గారేమో ఈ చైతన్య వొకేషనల్ కాలేజీలో మూడు కోర్సులు ఎమ్మెల్టీ ఎంపీఎస్ఈ మరి అగ్రికల్చర్ క్రాప్ ప్రొడక్షన్ గురించి ఈ వొకేషనల్ కోర్సెస్ టూ ఇయర్స్ కోర్సెస్ ఇచ్చి వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చి ఒక కొత్త లైఫ్ వాళ్ళకు ఒక కొత్త వాళ్ళకు జీవోపాధి కాబట్టి మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి